టెక్కలి వద్ద గల ఇజ్జవరం గ్రామంలో ఉన్న ప్రణవి కాలేజ్ ఆఫ్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలకు ఎన్.సి.సి.సబ్ యూనిట్ మంజూరు చేస్తూ 14వ ఆంధ్ర బెటాలియన్ అధికారులు ఉత్తర్వులు ఇచ్చారని పేడాడ విద్యాసంస్థల చైర్మన్ డాక్టర్ పేడాడ పరమేశ్వరరావు తెలిపారు. ప్రణవి డిగ్రీ కళాశాల ఆవరణలో జరిగిన ఎన్.సి.సి పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో డిగ్రీ కళాశాల డైరెక్టర్ పేడాడ చంద్రశేఖర్ ఆజాద్ ఇతర సిబ్బందితో కలిసి ఆయన పాల్గొన్నారు.
శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలం టెక్కలికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఇజ్జవరం గ్రామం దగ్గర ఉన్నటువంటి ప్రణవి డిగ్రీ కళాశాలకు ఎన్.సి.సి యూనిట్ ఈ సంవత్సరం మంజూరైంది. 2025-26 విద్యా సంవత్సరానికి గాను 52 సీట్లని ఎన్.సి.సి పురుషులు మరియు మహిళలు, both boys and girls, NCC 52 సీట్లు మంజూరు చేస్తూ 14 ఆంధ్ర బెటాలియన్ అధికారులు ఉత్తర్వులు ఇచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కనుక విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని తప్పనిసరిగా ఇక్కడ డిగ్రీలో మొదటి సంవత్సరంలో డిగ్రీలో చేరిన వారందరికీ ఎన్.సి.సి ప్రవేశాలు లభిస్తాయి. కనుక సెప్టెంబర్ 2వ తేదీ చివరి తేదీ. వాళ్ళు ఈలోగా కళాశాలకు వచ్చి దరఖాస్తు తీసుకొని ఎన్రోల్ చేసుకోవాలని, డిగ్రీలో చేరిన తర్వాత వారికి ఎన్.సి.సి అధికారులు ఎంపిక చేసి ఎన్.సి.సిలో శిక్షణ కార్యక్రమాన్ని కొనసాగిస్తారు. ఎన్.సి.సి వలన లాభాలు అన్నటువంటివి విద్యార్థులందరికీ తెలుసు. ఎన్.సి.సి ఎవరైతే పూర్తి చేస్తారో వాళ్ళకి అన్ని డిఫెన్స్ సర్వీసుల్లో కూడా, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, అన్ని డిఫెన్స్ సర్వీసుల్లో కూడా ఎటువంటి పరీక్షలు, రాత పరీక్ష ఉండకుండా డైరెక్ట్గా ఫిజికల్ ఫిట్నెస్కి వెళ్ళిపోవచ్చు వాళ్ళు. అది సెలెక్ట్ అయితే ఇమీడియట్గా ఉద్యోగం వస్తుంది. అదేవిధంగా యూపీఎస్సి నిర్వహించేటువంటి డిఫెన్స్ టెస్ట్లో కూడా వేరియస్ ఛానల్స్లో వారికి ఎటువంటి రాత పరీక్ష కూడా ఉండదు. డైరెక్ట్గా ఫిజికల్ ఫిట్నెస్కి అటెండ్ అయ్యి అందులో సెలెక్ట్ అయితే వాళ్ళు సిడిఎస్ ఆఫీసర్స్గా కూడా, అలా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అధికారులుగా కూడా నియమించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఉన్నత విద్యల్లో మెడికల్, ఇంజనీరింగ్, లా, అన్ని ఉన్నత విద్యల్లో, బిఎడ్, అన్ని ఉన్నత విద్యల్లో కూడా ఎన్.సి.సి విద్యార్థులకు రిజర్వేషన్ ఉంటుంది. కనుక వారు తప్పనిసరిగా ఉన్నత విద్యా అవకాశాలు పొందొచ్చు. అన్ని ప్రభుత్వ రంగ ఉద్యోగాల్లో కూడా ఎన్.సి.సికి రిజర్వేషన్ ఉంది. కనుక ఈ తీర ప్రాంతంలో ఉన్నటువంటి మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి విద్యార్థులు, టెక్కలి ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ప్రణవి డిగ్రీ కళాశాల, ప్రణవి కాలేజ్ ఆఫ్ ఆర్ట్స్ అండ్ సైన్స్లో చేరి వారి జీవితానికి మంచి కెరియర్కి ఎన్సీసీ ఉపయోగపడుద్ది. వాళ్ళ జీవితంలో మంచి క్రమశిక్షణాయుతమైనటువంటి జీవన విధానం కూడా వాళ్ళకి అలవాటు అవుద్ది. కనుక తల్లిదండ్రులు కూడా ఈ దిశగా ఆలోచన చేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మా సిబ్బంది అంతా ఇందుకు సహకరించినటువంటి అధికారులకు మా సిబ్బంది తరపున మా కళాశాల డైరెక్టర్ గారు, నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.